ప్రపంచవ్యాప్తంగా game changer చిత్రం పదకొండు రోజుల కలెక్షన్ రిపోర్ట్ ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
game changer చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలై పదకొండు రోజులు దాటింది. పదకొండు రోజుల కలెక్షన్ రిపోర్ట్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
సంక్రాంతి సీజన్లో మొదట వచ్చిన సినిమా game changer అని మనందరికీ తెలిసిందే.
ఉమ్.
ఒక శంకర్ లాంటి ఒక దిగ్దర్శకుడు, ఇండియాలోని టాప్ డైరెక్టర్స్లో ఒకరు, ఫస్ట్ టైం తెలుగులో డైరెక్ట్ చేసినటువంటి సినిమా కాబట్టి దీ దీని మీద చాలామంది అటెన్షన్ ఉండాల్సి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ మేనియా కనిపించాల్సి ఉంది. కానీ ఎందుకనో సినిమా రిలీజ్కి ముందు ఆ మేనియా కనిపించలేదు.
ఉమ్.
దాని ప్రధాన కారణాలు రెండు. ఈవెన్ ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ అనే ఒక ట్యాగ్ పొందినటువంటి రామ్ చరణ్ హీరోగా నటించినప్పటికీ కూడా సో కలెక్షన్ వైజ్గా చూసుకుంటే, అడ్వాన్స్ బుకింగ్స్ సేల్స్ పరంగా చూసుకుంటే ఆశించిన రీతిలో కనిపించలేదు అనేది ఒక వాస్తవం కనిపిస్తుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే శంకర్ ఫామ్లో లేకపోవటం.
ఉమ్.
సో ఆయన దీ ఈ సినిమాకు ముందు రిలీజ్ అయినటువంటి భారత డుడు సినిమా ఏదైతే ఉందో అది డిజాస్టర్ అయింది.
ఉమ్.
తమిళనాడులో కూడా భారీ డిజాస్టర్. సో దాంతో ఒక రకమైనటువంటి నెగటివిటీ ఒకటి మొదలైంది. అంటే ఆయన తీసిన విధానం, సినిమా డిజాస్టర్ అవ్వటం, కలెక్షన్ ఒక పక్కన ఉంచితే అసలు ఆయన డైరెక్షన్ మీదే చాలా నెగటివిటీ వచ్చింది.
ఉమ్.
సో అది కూడా ఒక ఒక రకంగా రిఫ్లెక్ట్ అయింది చెప్పాలి. పైగా ఏంటంటే ఇది మూడు సినిమాలు మూడు సంవత్సరాల పైన అయింది సినిమా స్టార్ట్ అయ్యి game changer.
ఉమ్. అవును.
దీంతో దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది జనాల్లో లూజ్ అయిపోయిందనే చెప్పాలి.
ఉమ్.
వచ్చినటువంటి ప్రమోషనల్ కంటెంట్ కూడా వాళ్ళు ఆశించిన రీతిలో లేదు అనేది ఒకటి. ఎందుకంటే వాళ్ళు బాగా మంచి ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లర్ లాంటిది ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు.
ఉమ్.
సో ఇక్కడ చూస్తేనేమో ఆ ప్రమోషన్స్లోనే అంత అనిపించలేదు, ఏదో కొంచెం క్లాస్గా కనపడుతుంది ఏంటిది,
ఉమ్. అసలు బజ్జే లేకుండా పోయింది.
అదే మనం అంటే హైప్ కానీ బజ్ కానీ ఆశి మనకు కనిపించలేదు అది.
ఉమ్. ఉమ్.
సో అదే ముందు బుకింగ్స్లో కూడా, టికెట్ బుకింగ్స్లో కూడా అదే కనిపించింది.
ఉమ్.
సో ఇప్పుడు పదకొండు రోజులు పూర్తి అయిపోయింది, ఇవాళ పన్నెండో రోజు నడుస్తూ ఉంది. ఈ పదకొండు రోజుల కలెక్షన్ చూసుకుంటే ఎక్కడా కూడా బ్రేక్ ఈవెన్కి సమీపానికి కూడా రావట్లేదు. ఏ ప్రాంతం తీసుకున్నప్పుడు కూడా ఓవర్సీస్ అయినా అంతే ఉంది, రెండు తెలుగు రాష్ట్రాలైంది, నార్త్లో అలాగే ఉంది, అలాగే శంకర్ సొంత రాష్ట్రమైనటువంటి తమిళనాడు అయితే మరీ ఘోరంగా ఉంది.
Double disaster.
అక్కడ పదిహేను అంటే ఆయన ఆయన సొంత ప్లేస్లో అయినప్పటికీ కూడా దీన్ని కొనటానికి డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ పెద్దగా ఆసక్తి చూపలేదు.
ఉమ్.
అందుగురించి అది కేవలం పదిహేను కోట్ల రూపాయల వాల్యూతోనే అక్కడ రిలీజ్ అయింది.
ఉమ్.
మరి పదిహేను కోట్ల రూపాయల వాల్యూతో రిలీజ్ అయితే కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే అందులో థర్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు.
ఉమ్.
అంటే ఐ థర్టీ త్రీ పర్సెంట్ అంటే ఐదు కోట్లు అనుకుందాం, అది కూడా రాల. ఐదు కోట్ల కంటే తక్కువే షేర్ వచ్చింది అనేది మనకి నాలుగున్నర కోట్లే వచ్చింది ఈ పదకొండు రోజుల్లో అనేది మన ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, సొంత రాష్ట్రంలో కూడా ఎవరు కూడా శంకర్ సినిమా అని చెప్పేసి పొలోమని వెళ్ళలేదు. వాళ్ళు కూడా దీన్ని వాళ్ళు మొత్తం కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోలేదు అసలు ఈ సినిమాని.
లైటర్ వేలో చూసుకున్నాం.
game changer అనేది శంకర్ సినిమా అనేదాన్ని వాళ్ళు అసలు సీరియస్గానే తీసుకోలేదని మనకు దీన్ని బట్టి అర్థమవుతోంది. రెండు మొత్తం వరల్డ్ వైడ్ చూసుకుంటే రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వాల్యూ తోటి ఇది రిలీజ్ అయితే ఇప్పుడు చూసుకుంటే దాంట్లో సగం కూడా రాలేదు వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పటికి కూడా. సో మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే పదకొండు రోజుల్లో ఇది నూట ఏడు కోట్ల రూపాయల లోపే షేర్ సాధించింది వరల్డ్ వైడ్గా అని మన దగ్గరకు ఉన్నటువంటి సమాచారం. గ్రాస్ పరంగా చూసుకుంటే నూట తొంభై ఆరు కోట్ల రూపాయల లోపులే ఉన్నది అనేది సమాచారం. సో అదే నేను ఇంకా నాలుగున్నర నన్ను ఇక్కడ నా దగ్గర ఉన్న నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలే అంట పదకొండు రోజులకు వచ్చిన తమిళనాడులో వచ్చిన షేరు.
ఓకే.
సో యాక్చువల్గా దీనిది పదిహేను కోట్ల రూపాయల వాల్యూ అక్కడ. సో దాన్ని బట్టి అక్కడ డబుల్ డిజాస్టర్ అంటానికి అన్ని అర్హ అర్హతలు ఉన్నాయని చెప్పుకోవాలి.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో ఈవెన్ తెలుగులో చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది నూట ఇరవై అంటే రెండు వందల ఇరవై ఒక్క కోట్లు నూట ఇరవై రెండు కోట్లు తెలుగు రాష్ట్రాల బిజినెస్ వాల్యూ అని లెక్కగట్టు ఒక అంచనా. సో కానీ ఇప్పటివరకు ఈ సినిమాకి వచ్చింది ఈ నూట ఇరవై రెండు కోట్లకు గాను అరవై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది అనేది షేరు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈవెన్ అక్కడ వంద కోట్ల గ్రాస్ కూడా కాల. సో వాళ్ళు మొదటి రోజు నూట ఎనభై ఆరు కోట్లు గ్రాస్ అని వేసుకున్నారు కదా, అసలు మొత్తంగా చూసుకుంటే ఇప్పటిదాకా వచ్చింది నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు పదకొండు రోజులకి.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళు ఎంత ఎగ్జాగరేట్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా
అంటే మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినట్లుగా ప్రపంచవ్యాప్తంగా ఇచ్చారు.
చేస్తే పదకొండు రోజులకి ఏ రేంజ్లో రావాలా, కానీ పదకొండు రోజులకి ఇప్పుడు వచ్చింది మన దగ్గర ఉన్న దానిపై అయితే నూట తొంభై ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలే అని మనకు అందుతున్నట్టు సమాచారం గ్రాస్. సో అంత ఎగ్జాగరేట్ చేసి వాళ్ళు మొదటి రోజు వేశారనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈవెన్ కర కర్ణాటక కానివ్వండి, కేరళ కానివ్వండి, కేరళలో అయితే మరీ ఎంత ధర అంటే ఇప్పటిదాకా వచ్చిన షేరు ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇరవై ఐదు లక్షలు అంతే కేరళలో.
గ్రాస్ ఎంత సార్?
అంటే మనకి ఇక్కడ గ్రాస్ రాదు, దీంట్లో రాదు. సో మనకు వచ్చే షేర్ మాత్రం వచ్చింది. వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు టోటల్గా అలాగే తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు మాత్రం మనకి గ్రాస్ ఒకటి వస్తుంది.
ఇది మాత్రం షేర్ వచ్చింది మనకి.
ఓకే.
సో అంటే దానికి డబుల్ వేసుకో, ఒకవేళ ఈవెన్ అక్కడ డబుల్ వేసుకున్నా కానీ
అంటే వన్ వన్ సిఆర్ కూడా కలెక్ట్ చేయలేకపోయింది.
యాభై లక్షలే ఉన్నట్టు. ఒకవేళ గ్రాస్ డబుల్ వేసుకున్నా యాభై యాభై లక్షల లోపలే ఉన్నట్టు అనమాట. సో అంత ఇదిగా డిజాస్టర్ అయిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా రెండు కోట్లు దీని అక్కడ వాల్యూ. ఆ రెండు కోట్లు ఎంత వచ్చిందో చూడండి మీరు.
ఓకే. అంటే బ్రేక్ ఈవెన్ అయ్యే పరిస్థితి అయితే అక్కడ కూడా లేదు.
ఇప్పుడు మాలో అంటే టెన్ టెన్ పర్సెంట్ అనమాట. టూ టెన్ అంటే అంటే ట్వెల్వ్ పర్సెంట్ లోపలే అక్కడ రికవరీ అనేది వచ్చింది. సో ఓవరాల్గా ఇప్పటివరకు చూసుకుంటే ఆ రికవరీ శాతం కూడా చూసుకుంటే నలభై ఎనిమిది శాతమే రికవరీ వచ్చింది వరల్డ్ వైడ్గా అనేది మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం.
ఓకే.
సో ఈవెన్ ఏదైతే దిల్ రాజుకి కానివ్వండి, లేదంటే రామ్ చరణ్ కానివ్వండి, ఒక బలమైనటువంటి ఏరియాగా ఉంటూ వస్తున్నటువంటి తెలంగాణ, తెలంగాణలో చాలా తక్కువగా ఆంధ్రాతో పోలిస్తే ఆంధ్ర అనేది ఇంకా చెప్పాలంటే చాలా బలమైనటువంటి ఏరియాగా ఈ సినిమాతోటి నిలిచింది ఆయనకి.
అంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా game changer రిలీజ్ అయిన నేపథ్యంలో ఎక్కువగా కలెక్ట్ చేసినటువంటి ప్రాంతం ఏది సార్ game changer?
అది ఆంధ్ర ప్రాంతమే, సీడెడ్ కూడా కాదు. నెల్లూరు నుంచి ఇక్కడ దాకా మన వైజాగ్ అంటే ఉత్తరాంధ్ర దాకా ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో సిక్స్ ఏరియాస్ కలిపి ఇది ఇది ఆంధ్ర ప్రాంతం అనుకుంటే ఇదే దానికి వెన్నుదన్నుగా నిలిచింది. ఎందుకంటే తెలంగాణ, రాయలసీమ రెండు ఏరియాలు కలిపినా కూడా ఆంధ్రాలో కలెక్ట్ చేసిన దానికంటే కూడా తక్కువ.
ఓకే.
సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆంధ్రానే ఎక్కువగా కలెక్షన్స్ వచ్చాయి.
నైజాంలో ఎందుకు తగ్గినట్టు?
నై నైజాంలో యాక్చువల్గా నలభై మూడున్నర కోట్ల రూపాయలు అని చెప్పేసి అంచనా. ఆ నలభై మూడున్నర కోట్ల రూపాయలు ఇది బిజినెస్ వాల్యూ, దానికి వచ్చింది ఇప్పటిదాకా పంతొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి. సో దాన్ని బట్టి
అంటే బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి పరిస్థితి కూడా కనపట్ల దగ్గరలో.
బ్రేక్ ఏం కాదు, సగం కూడా రావట్లా, సగం కూడా కాల, సగం కూడా అవుతుందా లేదా. సగం కావాలంటే ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు కోట్లు రావాలి. ఇప్పుడు వచ్చింది పంతొమ్మిది కోట్ల రూపాయల లోపునే, ఇంకా మూడు కోట్లు వస్తాయా అది కూడా డౌటే తెలంగాణలో. ఎందుకంటే ఇప్పుడు బాగా డౌన్ అయిపోయింది.
అంటే సగానికి సగం వేసుకున్నా కానీ
ఎందుకంటే ఇక్కడ లక్షల్లోనే వస్తుంది, ఇప్పుడు కోట్లు రావట్లా, అంత అంత బాగా డల్ అయిపోయింది ప్రస్తుతం.
డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి సార్?
పద అంతెందుకు మొత్తం కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో పదకొండవ రోజు నిన్న ఎంత కలెక్ట్ అయిందంటే షేరు కేవలం ముప్పై నాలుగు లక్షల రూపాయలు, కోటి రూపాయలు కూడా రా. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వరల్డ్ వరల్డ్ వైడ్గానే పదకొండవ రోజు వచ్చింది కేవలం యాభై రెండు లక్షలు వరల్డ్ వైడ్గా షేరు
అంటే వరల్డ్ వైడ్గా కూడా వన్ సిఆర్ కూడా కలెక్ట్ చేయలేకపోయింది
కలెక్ట్ చేయలే షేరు. గ్రాస్ అయితే అయింది.
సార్. ఇంత ఈ పరిస్థితుల్లో డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటంటారు అసలు?
అదే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు నిజంగానే నిండా మునిగిపోయారంటే నిండా మునిగిపోయారు. అయితే వాళ్ళలో ఎక్కువ మందికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాను కూడా ఇచ్చాడు ఆయన.
ఓకే.
సేమ్ వాళ్ళ రెగ్యులర్ బయ్యర్సే, దాన్ని తీసుకున్న వాళ్ళే దీన్నే. అది అతి కొద్ది మంది మాత్రమే విడిగా సంక్రాంతికి వస్తున్నాం కొన్నారు. వాళ్ళ పండగ చేసుకుంటున్నారు వాళ్ళు, గేమ్ చేంజర్తో నిమిత్తం లేకుండా. game changer కొని సంక్రాంతికి వస్తున్నాం సినిమాను కూడా కొన్న వాళ్ళకి ఆ సినిమా లాసుల్ని వందకు వంద శాతం పూడ్చకపోయినా ఎయిటీ పర్సెంట్ కవర్ చేసేస్తుంది. Eighty to ninety percent cover చేసే అవకాశాలు సంక్రాంతికి వస్తున్నాం వల్ల కలుగుతున్నాయి.
ఓకే.
అందువల్ల అందువల్ల వాళ్ళు గొడవ చేయట్లేదు. లేకపోతే ఈ పాటికి ఇంటర్నల్గా చాలా గొడవలు అయిపోతూ ఉండేవి, వాళ్ళందరి పరిస్థితి కూడా దారుణంగా ఉండేది.
దయనీయ పరిస్థితిలో ఉండేవాళ్ళు.
సో ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అదే నిర్మాత కావటం వల్ల వాళ్ళందరూ కూడా గట్టెక్కుతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఓకే.
అది ప్రస్తుతం అంటే game changer అనేది తమిళనాడులో అంటే శంకర్ సొంత రాష్ట్రంలో అనేటువంటి అక్కడ బాగా డల్గా ఉంది, డబుల్ డిజా డిజాస్టర్ అయింది. అంటే సౌత్లో మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే తెలుగు నాట కాకుండా మిగతా మూడు రాష్ట్రాల్లో వాషౌట్ అయిపోయింది. తెలుగు నాట కూడా చూసుకుంటే ఒక్క ఆంధ్ర ప్రాంతం, కోస్టల్ ఉత్తరాంధ్ర ఇక్కడ మాత్రమే బాగుంది. సీడెడ్ కూడా తక్కువగానే ఉండే, నైజాం మరి నైజాం కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాని పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే.
అది trend.
Okay sir, thank you.
Thank you.